అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను వుప్పల చైతన్య గారి sankranthi nomulu చూపిస్తున్నాను. వాళ్ళు కొత్తపేట హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు నోముకున్న sankranthi nomulu ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇలా ముగ్గుతోటి మనల్ని స్వాగతిస్తున్నారు. వాళ్ళు నోముకున్న sankranthi nomulu ఇవి వచ్చేసి భోజనం pallala నోము. ఈ భోజనం ప్లేట్స్లో వాళ్ళు ఏం పెట్టుకున్నారంటే పప్పు, ఉప్పు, పంచదార, బాంబినో, చింతపండు, మిరపకాయలు, నెయ్యి, బియ్యము, మసాలా, ఆకుకూర, పోపు సామాను, ఇంకా మంచినీళ్ళ బాటిల్, ఇవన్నీ పెట్టుకొని భోజనం pallala నోము నోముకున్నారు. నెక్స్ట్ వచ్చేసి శ్రీ గౌరీ నోము. ఇదే పదమూడు గౌరీ దేవిల నోము అంటారు. ఇలా పదమూడు బుట్టలలో పదమూడు గౌరీదేవిలను అనుకుని నోముకున్నారు. ఒక్కొక్క గౌరీదేవికి ఒక్కొక్క రకం పెట్టాలి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా కావాలి అంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు. ఇది శ్రీ గౌరీ నోము. నెక్స్ట్ వచ్చేసి పెన్ స్టాండ్ల నోము. పెన్ స్టాండ్లో ఒక పెన్ వేసుకొని నోముకున్నారు. ఇది వచ్చేసి లలితాదేవి శ్రీచక్రముల నోము. లలితాదేవి పుస్తకము, శ్రీచక్రము ఒక గిన్నెలో పెట్టేసుకొని నోముకున్నారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మంగళగౌరి నోము. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరికైనా కావాలి అంటే చూడండి, లింక్ పెడతాను డిస్క్రిప్షన్లో. ఇవి వచ్చేసి సకినాలు, చిలకలు, నూల ముద్దలు. ఇవన్నీ మనం ప్రతి ఇయర్ నోముకుంటాం కదా అవి. ఇది ఐదవ పటవ, ఐదు కుండల నోము. ఇవి వచ్చేసి అష్ట గణపతుల నోము. ఈ లింక్ కూడా మన ఛానల్లో ఉంది. ఇవి వచ్చేసి లవకుశల నోము. నెక్స్ట్ ఇవి వచ్చేసి సత్యనారాయణ స్వామి పీటల నోము. పీటలు ఇంకా హారతి సెట్ కంప్లీట్గా పెట్టుకొని నోముకున్నారు. సో ఇవండి ఉప్పల చైతన్య గారు నోముకున్న sankranthi nomulu. చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. అన్నీ బ్యాక్డ్రాప్ వేసుకొని నోములన్నీ చాలా చక్కగా అరేంజ్ చేసేసుకొని నోముకున్నారు. ఇంకా వాళ్ళ అమ్మాయి రిషిక కూడా నోముకుంది. సో చూస్తున్నారుగా ఎంత చక్కగా అరేంజ్ చేసుకున్నారో, చాలా బాగా అరేంజ్ చేసేసుకొని నోముకున్నారు. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.